గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్ని హేళన చేసి మాట్లాడారు. అసలు ఛానళ్ళు వెనక్కిపోయి కొసరు ఛానళ్ళు ముందుకొచ్చాయి, ఎవ్వడు పడితే వాడు యూట్యూబ్ ఛానల్ అంటూ ఆ ట్యూబ్ యూట్యూబ్ పట్టుకొని వెళ్తున్నాడు అనే విధంగా హేళనగా మాట్లాడిన రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. బిడ్డ, యూట్యూబ్ ఛానల్లే నిన్ను గద్దె దింపుతాయి. యూట్యూబ్ ఛానల్ వల్లే మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు విమర్శలు చేస్తున్నావా? నీ బండారం బయట పెడతాయి. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఖండించారు. మంగళవారం నాగర్ కర్నూలులో ఆయన మీటింగ్లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి యూట్యూబ్ ఛానళ్లు తక్కువ చేసి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. అవే యూట్యూబ్ ఛానళ్లతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు విమర్శలు చేస్తున్నాడని విమర్శించారు. ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటినాక బోడ మల్లయ్య అన్నట్లు ఉంది రేవంత్ రెడ్డి పద్ధతి అని రేవంత్ రెడ్డి మీద మండిపడ్డారు. ఇదే యూట్యూబ్ ఛానళ్ళు పై మేము తలుచుకుంటే రేవంత్ రెడ్డి అధికారాన్ని క్షణాలలో కూలగొట్టే శక్తి యూట్యూబ్ ఛానల్కు ఉందని చెప్పారు. అయితే ఈ విషయాలపై రేవంత్ రెడ్డి మాట్లాడిన యూట్యూబ్ ఛానళ్లపై యూట్యూబర్లు కానీ, యూట్యూబ్ను ఫాలో అయ్యే వ్యక్తులు కానీ రేవంత్ రెడ్డి మాటల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సామాజిక బాధ్యత ఉన్న వ్యక్తులుగా సామాజిక మాధ్యమాలలో ప్రభుత్వ లోపాలని, ప్రభుత్వ పనితీరుని విమర్శించే హక్కు ఎవరికైనా ఉంటుందని, అటువంటి హక్కును సీఎం రేవంత్ రెడ్డి హేళన చేయడం సరికాదని, నిజంగా ఇది సీఎం స్థాయిలో ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని యూట్యూబర్లు అభిప్రాయపడ్డారు. యూట్యూబ్ తలుచుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వ లోపాలు బయటపెట్టి కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో వ్యతిరేక తీసుకురావడం ఎంతసేపు అని యూట్యూబర్లో కొంతమంది వ్యక్తం.